Students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టించినటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, అంటే మన సోషల్ మీడియాలో కావచ్చు, న్యూస్లో కావచ్చు, ఇది ఓవర్ హైప్ అనాలో లేకపోతే ఏంటనేది ఎవరైనా చెప్పలేకపోతున్న పరిస్థితుల్లో కొంత పేరెంట్స్ యొక్క ఆలోచనలో మార్పు అయితే వచ్చింది. స్టూడెంట్స్ కూడా కొంత కంప్యూటర్ సైన్స్ తీసుకోవాలనుకున్నట్లయితే majority of the students last year before year అయితే కంప్యూటర్ సైన్స్ వైపు వెళ్ళేవాళ్ళు, కానీ ఈసారి కొంతమేర స్టూడెంట్స్ అయితే కొంచెం ఆలోచిస్తున్నట్లుగా కనబడతా ఉందన్నమాట. దానికి తగ్గట్టుగానే మనకి తమిళనాడులో ఉన్నటువంటి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఎక్కువ ECE branch కోసము మేనేజ్మెంట్ సీట్స్ అడుగుతున్నారని చెప్పేసి రీసెంట్గా మనకి న్యూస్ పేపర్లో కూడా ఒక ఆర్టికల్ రావడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ECE branch engineering కాలేజ్లో ఎలా ఉంటుంది, ఓకేనా, అండ్ కంప్యూటర్ సైన్స్ తర్వాత ECE branch అయినా, అండ్ చాలామంది కూడా మన యూట్యూబ్ ఛానల్స్లో తెలుగులో కావచ్చు, హిందీలో కావచ్చు, ఈసీని సిఎస్సిని ఎక్కువ హైప్ చేస్తూ ఉంటారు అనమాట. వేరే బ్రాంచ్లు చదివితే అసలు భవిష్యత్తు లేని విధంగా. సో సిఎస్సి అనేది చాలామందికి ఇప్పటి వరకు ప్లేస్మెంట్ ఇచ్చింది, కానీ సిఎస్సి తర్వాత ఈసీ అన్నమాట. అంటే ఒక స్టూడెంట్ క్రెడిట్ని ఒక బ్రాంచ్ గీయటం అనేది జరిగింది. అంటే ఈసీ బ్రాంచ్ పట్ల నాకు ఎటువంటి కోపం అయితే ఏం లేదు, కానీ ఏంటంటే ఈ స్టూడెంట్స్కి పేరెంట్స్కి అవగాహన కల్పించడం నా బాధ్యత అనమాట. ఎందుకంటే నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో పిహెచ్డీ చేశాను, ఒక 20 years teaching experience నాకుంది, ఎంతోమంది స్టూడెంట్స్ని గైడ్ చేశాను. కాబట్టి కొంతమేర పేరెంట్స్కి స్టూడెంట్స్కి అవగాహన చేద్దామని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే మీకు కౌన్సిలింగ్ గైడెన్స్ అంటే కాలేజ్ సెలక్షన్ గైడెన్స్లో కానీ, బ్రాంచ్ కన్ఫ్యూజన్లో కానీ, ఏమైనా జేఈ మెయిన్స్ సంబంధించినటువంటి జోసా కౌన్సిలింగ్ కావచ్చు, సీసాప్ కౌన్సిలింగ్ కావచ్చు, ఈ కౌన్సిలింగ్లలో నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి. దానికి సంబంధించిన విషయాలు మీ దగ్గరకు వస్తాయి. అదేవిధంగా స్టూడెంట్స్, ఈ రోజు మీ అందరికీ తెలిసిందే, స్కిల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక ఇంజనీరింగ్ చదవాలన్నా 10th class తర్వాత ఏ గ్రూప్ తీసుకోనుకున్నా కానీ ఆ గ్రూప్కి కానీ లేకపోతే ఆ బ్రాంచ్ కానీ సంబంధించిన స్కిల్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అటువంటి స్కిల్స్ మీలో ఉన్నాయా లేదా అని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్తో మీ స్టూడెంట్స్ ఎవరైతే 8th class and above students ఉన్నారో, ఇయర్ 10th class complete కాబోతున్నా, అదేవిధంగా ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీ కెరియర్ మీరు సెలెక్ట్ చేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది. కాబట్టి artificial intelligence career and skill test కూడా మీరు నా నుంచి ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ రెండింటి కోసం కూడా మీరు చేయాల్సిందల్లా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. దానికి కొంత ఫీజు అనేది ఉంటుంది. సో ఆ ఫీజు పే చేసినట్లయితే ఆ సర్వీస్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు మనం ఈసీ గురించి మాట్లాడుకున్నట్లయితే మీకు ప్రీవియస్గా గత కొన్ని సంవత్సరాలుగా కూడా టాప్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో కంప్యూటర్ సైన్స్ రానప్పుడు ECE branch తీసుకునే వాళ్ళు, అండ్ ఈరోజు మనం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో తీసుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్తో పాటు సమానంగా ఈసీ స్టూడెంట్స్ కూడా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేస్తారు అన్నమాట.
ఓకే, అండ్ ఇక్కడ ECE branch అనేది తన కోర్ ఏరియాలో కనుక ప్లేస్మెంట్ ఇప్పించినట్లయితే అది బ్రాంచ్ యొక్క గ్రేట్నెస్ అవుతుంది. బట్ ఈసీ చదివిన వాళ్ళందరూ కూడా కంప్యూటర్ సైన్స్లో వెళ్ళి జాబ్ చేస్తారంటే అది కంప్యూటర్ సైన్స్ ఇండస్ట్రీ గొప్పతనం కావచ్చు, లేదంటే ఏదైతే స్టూడెంట్ ఉన్నాడో ఈసీ చదివి కూడా సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాడు కాబట్టి సో అతను గొప్పతనం కావచ్చు. కానీ ఎప్పుడైతే ఒక బ్రాంచ్ అనేది తన ఫీల్డ్లోనే కనుక జాబ్లు ఇచ్చినట్లయితే అప్పుడే ఆ బ్రాంచ్ మనం గొప్ప అని చెప్పాలన్నమాట. ఇక్కడ ECE branch తక్కువ చేద్దాం నా ఉద్దేశం కాదు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ఈసీ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి కొన్ని లక్షల లక్షల డొనేషన్ కడుతున్నారు కాబట్టి సో మీరు ఎటువంటి కాలేజీలో ఆ బ్రాంచ్ చదివితే ఆపర్చునిటీస్ ఉన్నాయని చెప్పడం కోసం ఈ వీడియో అనమాట. మీరు ముఖ్యంగా తీసుకున్నట్లయితే మీరు జేఈ మెయిన్స్ రాసి మంచి ర్యాంక్ వచ్చినట్లయితే, లేకపోతే బిట్శాట్ లాంటి ఎగ్జామ్ రాసి మంచి ర్యాంక్ వచ్చిన టాప్ డీమ్డ్ యూనివర్సిటీస్ అనమాట. అది కూడా తక్కువ ఇంటేక్తో తీసుకునేటువంటి, అంటే ధీరుభాయ్ అంబానీ లాంటి యూనివర్సిటీ కావచ్చు. సో ఇలాంటి యూనివర్సిటీస్లో కొన్ని ఉంటాయి కదా, తక్కువ ఇంటేక్తోని మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తున్నటువంటి ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్, అన్ని త్రిబుల్ ఐటీస్ కూడా కాదు, మొత్తం దాదాపు మనకి ట్రిపుల్ ఐటీస్ అనేవి 20+ ఉన్నాయి. అందులో ఒక 5-6 మాత్రమే మనకు మంచి ప్లేస్మెంట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట ఈ కోర్ బ్రాంచ్. సో ఇటువంటి స్టూడెంట్స్కి అయితే మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మీరు ఈసీ చదివిన అక్కడ మీకు మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి అన్నమాట. ఇక మిగతా ఏదైతే కాలేజెస్ ఉన్నాయో ఎంసెట్ ద్వారా తీసుకునే కాలేజ్ కావచ్చు, డీమ్డ్ యూనివర్సిటీస్ కావచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు ఈసీని ఆఫర్ చేస్తాయి అనమాట. సో ఈసీ బ్రాంచ్లో ప్లేస్మెంట్స్ అనేది టాప్ 1 కాలేజ్ అంటే టైర్ 1 కాలేజ్లో మాత్రమే పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయి. అది కూడా మీకు ముందుగా చెప్పినట్లుగా IITs, NITs, top deemed universities with low intake ఉన్నటువంటి కాలేజీలు వస్తాయన్నమాట. ఏదైతే మీరు ఇక్కడ ఇప్పుడు సాఫ్ట్వేర్లో ఉన్నటువంటి ఈ ఇబ్బందిని తెలుసుకొని మీరు ఆ బ్రాంచ్ చదవద్దు అనుకుంటున్నారో, కంప్యూటర్ సైన్స్ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఇటు ఈసీ వైపు వెళ్తున్నారు. ఈసీ అనేది పూర్తిగా ఒక కోర్ బ్రాంచ్ అనమాట. సాఫ్ట్వేర్ సబ్జెక్ట్స్ అనేవి మీకు ఒకటో రెండో ఉంటే మొత్తం 38-40 సబ్జెక్టులు స్పెషల్గా మళ్ళీ మీరు సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి కోర్సెస్ అనమాట, అంటే కంప్యూటర్ సైన్స్ సంబంధించిన కోర్సెస్ నేర్చుకుంటేనే తప్ప అటువైపు మీరు వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు మన అవుట్పుట్ చూసుకున్నట్లయితే దాదాపు కంప్యూటర్ సైన్స్లోనే హ్యూజ్ అవుట్పుట్ వస్తుంది కాబట్టి మీకు ఎంతో హై స్కిల్ ఉంటే తప్ప, అంటే ఎందుకంటే ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అనేది ఏ బ్రాంచ్ అయినప్పటికీ కూడా స్కిల్స్ ఉన్నట్లయితే స్టూడెంట్స్కి ఆ కంప్యూటర్ సైన్స్ సంబంధించిన నాలెడ్జ్ ఉన్నట్లయితే అది తీసుకుంటారు కాబట్టి అటువంటి వాళ్ళకి మీకు ఇబ్బంది లేదు. కానీ ఎవరైతే ఈ కంప్యూటర్ సైన్స్ బాగాలేదు, ఇంకంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల మనకు కొంచెం ఇబ్బందులు అయితే ఫ్యూచర్లో అనుకున్న స్టూడెంట్స్ ఈ నార్మల్ కాలేజ్లో ఎవరైతే ఈసీ వైపు పోతున్నారో సో మీకు అక్కడ ఈసీకి సంబంధించినటువంటి ఎటువంటి కంపెనీస్ కూడా రావన్నమాట. ఏదో కొన్ని టాప్ 5 కాలేజెస్, టాప్ 3 కాలేజెస్లో కూడా 1-2 కంపెనీస్ వచ్చినా కానీ చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు అనమాట. మరి ఎలా సార్ ఆపర్చునిటీ, మరి ఎవరు జాబ్ చేయట్లేదు అన్నట్లయితే క్యాంపస్ ప్లేస్మెంట్స్ అయితే రావు కానీ, బట్ మీరు ఎప్పుడైతే బీటెక్ అయిపోతుందో, బీటెక్ అయిపోయిన తర్వాత గేట్ ఎగ్జామ్ రాసి మంచి ఎన్ఐటీస్లలో, ఐఐటీస్లలో, టాప్ కాలేజ్లో కనుక మీరు ఎంటెక్ చేసినట్లయితే అక్కడ ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. బీటెక్తోనే మీరు ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్ లాంటి ఎగ్జామ్స్ రాసినప్పుడు కూడా అక్కడ కూడా మీకు job opportunity అనమాట. అవే కాకుండా మనకి ఎన్నో కంపెనీస్ ఎలా అయితే మనకి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కంపెనీస్ ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్స్ ఇస్తున్నాయో, అలా మనకి VLSI embedded సిస్టంలో కూడా మనకి EC బ్రాంచ్లో ప్లేస్మెంట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మీరు లక్ష లక్షలు పెట్టి ఆ కాలేజీ ప్లేస్మెంట్ ఇప్పిస్తుందని చెప్పేసి EC branch తీసుకోవద్దు అనేది నాదనమాట. అంటే అమౌంట్ ఎక్కువ పే చేయొద్దని చెప్పేసి, ఎందుకంటే మీరు ఎలాగో మళ్ళీ బీటెక్ అయిన తర్వాత బయటకు వచ్చి ట్రైనింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మీకు హైలీ మ్యాథమెటికల్ అండ్ ఫిజిక్స్కి సంబంధించిన స్కిల్స్ ఉంటే మాత్రమే ఆ ఈసీ సబ్జెక్టు అర్థమయ్యే ఛాన్స్ ఉందన్నమాట. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి మనకి ఒక పాజిటివ్ పాయింట్ ఏంటంటే, ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, మనకు మేక్ ఇన్ ఇండియాలో భాగంగా కొంత మనకి ఈ సెమీ కండక్టర్ డివైజెస్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్, ఎలక్ట్రికల్ వెహికల్ ఇవన్నీ కొంత మనకి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఇక్కడ ఇండియాలో జరగబోతుంది. కాబట్టి దాదాపు చాలా ఫ్యాక్టరీస్ అనేవి రీసెంట్గా ఇండియాలో 7 సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అనేవి ఆల్రెడీ మనకి టాటా కావచ్చు, రిలయన్స్ కావచ్చు, ఇంకా చాలా కంపెనీస్ అనేవి రావటం వల్ల కొంత మనకి పాజిటివ్ వేవ్ అనేది మనకి ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్ వైపు కనబడుతుంది అనమాట. నేను ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకు 2030 నాటికి కొంత మేర EC బ్రాంచ్లో కూడా ఈ సెమీ కండక్టర్ వైపు అండ్ ఎలక్ట్రికల్ అటానమస్ వెహికల్లో మీకు కొంత ఆపర్చునిటీ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఎవరైతే EC branch చదువుకుంటూ మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, డేటా సైన్స్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి మీరు స్కిల్స్ నేర్చుకున్నట్లయితే అటువైపు కూడా వెళ్ళే మీకు ఛాన్స్ ఉంటుంది అనమాట. అంటే మీరు కొంత కష్టం అనేది ఎక్కువ పడాల్సి ఉంటుంది. ECE తీసుకున్న వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా మ్యాథ్స్, ఫిజిక్స్ పక్కా రావాల్సి ఉంటుంది. అండ్ వాటితో పాటు మీరు క్యాంపస్ ప్లేస్మెంట్స్ అయితే మీ కోర్ కంపెనీస్ వస్తాయని మాత్రం అనుకోద్దు. ఆ కోర్ కంపెనీస్ కూడా కేవలం టాప్ కాలేజ్కి మాత్రమే వెళ్తాయి అనమాట. కాబట్టి మీరైతే CSE ఇప్పుడు ఏంటంటే కాలేజీలో అది కాదంటే ఈ బ్రాంచ్కి వెళ్ళండి, ఇది మంచిదని చెప్పేసి మీ దగ్గర డొనేషన్లు ఎక్కువ కట్టించుకునే ప్రయత్నం చేస్తే అటు చేయకండి. ఎంసెట్లో మీకు త్రూ ఎంసెట్ ఎంత తక్కువైతే అంత ర్యాంకుతో మీకు వస్తున్నట్టు తీసుకోండి. కానీ ఇటువంటి కోర్ బ్రాంచ్ ఏదైనప్పటికీ కూడా EC కానీ, ట్రిపుల్ ఈ కానీ, సివిల్ కానీ, మెకానికల్ కానీ మీకంటూ ఒక ప్యాషన్ ఉండాలన్నమాట. అంటే ఈ బ్రాంచ్ చదవాలి అనేటువంటి దృఢ సంకల్పం ఉన్నట్లయితేనే మీరు ఆ బ్రాంచ్లు తీసుకోవాలి తప్ప ఏదో టైంపాస్ కోసం మాత్రం తీసుకున్నట్లయితే ఇబ్బంది పడే అవకాశం ఉంది. EC branch మంచిదే, ప్రైవేట్ సెక్టార్లో మీకు ఆపర్చునిటీస్ ఉంటాయి. గవర్నమెంట్ జాబ్స్ అనేవి కంప్యూటర్ సైన్స్తో పోలిస్తే కొంత బెటరు. సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్తో పోలిస్తే అన్ని గవర్నమెంట్ జాబ్స్ ఈసీలు అయితే ఉండవు. బట్ మీరు VLSI embedded system నేర్చుకొని మీరు యొక్క మీ కెరియర్ని ప్లాన్ చేసుకోవచ్చు. కొంత కష్టపడి సాఫ్ట్వేర్ నేర్చుకున్నట్లయితే కూడా మీరు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇది ఓవరాల్గా ఈసీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. And CSE and EC branch comparison అనేది కూడా చేయడానికి ప్రయత్నిస్తాను. Have a nice day. All the best for your bright future.
Sorry ass DJ.